Healing Vastu Telugu మరియు వాస్తు వాస్తవాలకు స్వాగతం మిత్రులారా. మనం తెలంగాణలోని మహబూబాబాద్లో మనం ఉన్నాం అనమాట. ఇక్కడ మనము ఒక పాత ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇల్లు ఉన్నది, అక్కడ కావాల్సినంత స్పేస్ కూడా ఉండడం ద్వారా దాన్ని మనం రెక్టిఫై చేసి దాని యొక్క ఇంటిని ఆల్మోస్ట్ మనం డబల్ ఎస్ఎఫ్టీ మనం చేసాం మిత్రులారా. ఆ రకంగా ఆల్మోస్ట్ ఒక సీలింగ్ ఫ్లోరింగ్ వరకు వచ్చి తయారయ్యింది. నేను సీలింగ్ మార్కింగ్లు ఫ్లోరింగ్ మార్కింగ్లు ఇవ్వడానికి నేను వచ్చాను. ఒకసారి సార్ ఇలాగ వచ్చి ఆ ఇల్లు చూపెట్టండి. సో యాక్చువల్గా సి ఇది ఎంతకుముందు ఈస్ట్ ఫేసింగ్గా ఉండేదండి. కానీ ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ ఇల్లు ఆగ్నేయ ప్రాచిగా తిరిగి ఉండడం గమనించి, లేదు సార్ దీనికి ఉత్తర ద్వారం పెట్టుకుంటే మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పి వారి జన్మ నక్షత్రాలకు సంబంధించి ఇంటి యొక్క ఎగ్జిస్టింగ్ కొలతలు తీసుకొని ఉత్తరంగా వచ్చేటటువంటి ఆయాన్ని లెక్కలు కట్టి ఈ రకంగా మనం ఉత్తరంగా దీన్ని ఈ రకంగా చేసుకుంటూ వచ్చామండి. సో ఉత్తరం పక్కన ఆ యొక్క చిన్న పోర్చ్ అనేది మనం డెవలప్ చేసాం అనమాట. అంటే ఇది ఉత్తర ద్వారం అని తెలవడానికి ఒక ద్వారానికి ఒక సిగ్నిఫికెన్స్ అనేది ఉండాలండి. ఆ రకంగా దీనికి ఉత్తర ద్వారం అని తెలియడానికి ఒక సిగ్నిఫికెన్స్ అని పెట్టి సో అనమాట రెండింటిని మిక్స్ చేసి ఆల్మోస్ట్ నాలెడ్జ్ మొత్తాన్ని ఇక్కడ అప్లై చేయడం అనేది జరిగింది. చాలా చక్కగా యోని సూత్రము, బ్రహ్మసూత్రము, సోమసూత్రము, ఒక త్రీ బెడ్రూమ్స్ హౌస్తో, ఒక పూజా గదితో, చక్కని డైనింగ్తో, ఒక ఎడిషనల్గా ఒక పౌడర్ రూమ్తో పాటుగా చాలా అద్భుతంగా వచ్చిందండి. రండి సార్, మనం ఉత్తరం పక్కగా సెంట్రల్ ద్వారంలోంచి ఎంటర్ అయ్యామన్నమాట. ఎందుకంటే మనం వాడే వాస్తుపురుష మండలిని బట్టి ద్వార నిర్ణయం చేసుకోవాలి. ఉత్తరం దిక్కుకి సెంట్రల్గా పెట్టేటటువంటి అవకాశం ఉంది. ఆ యోని సూత్రం ట్రావెల్ కావడానికి ఒక కిటికీ పెట్టామండి. చాలామంది ఈ మధ్యకాలంలో అన్ని సెంట్రల్ దిక్కులకి ద్వారాలు పెట్టిస్తున్నారు. మరి వారు ఏ వాస్తుపురుష మండలి వాడుతున్నారో, ఎటువంటి గురుదేవుల నుంచి ఆ నాలెడ్జ్ నేర్చుకున్నారో మాకు అర్థం కావట్లేదు అనమాట. బట్ యాక్చువల్గా దక్షిణం ద్వారం నడకలు ఉండకూడదు కాబట్టి ఆ యోని సూత్రం ట్రావెల్ అవ్వడానికి ఇదంతా చేశాము. యాక్చువల్గా ఇక్కడ వరకు old, but it's new extension అనమాట. చూడండి బెడ్రూమ్ ఎంత చక్కని అద్భుతంగా మనం వచ్చింది. అదే రకంగా లాస్ట్ టైం కూడా మనం చెప్పాము, దగ్గర దగ్గర ఒక ఎనిమిది పది ఉంటుందండి. చక్కని అటాచ్డ్ టాయిలెట్ మాస్టర్ బెడ్రూమ్కి ఇవ్వడం జరిగింది. సో అప్ టు here ఇదంతా ఓల్డ్ అండి, ఇదంతా ఓల్డ్ అనమాట. బట్ ఇక్కడ మనం చక్కని పూజా గది, సీలింగ్స్ చిన్న చితక అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. వాటి మన ఆయం ప్రకారం లెక్కలు కట్టి సీలింగ్ చేయించడం ద్వారా ఇక్కడ త్రీ స్టెప్స్గా సీలింగ్ చేయిస్తున్నాం మిత్రులారా. త్రీ స్టెప్స్ వస్తుంది. ఇది కిచెన్ అండి. సో పాత స్లాబ్స్ అనేవి కొంచెం వాలుగా వంపుగా వేయడం వల్ల దీనికి ఆయం ప్రకారం హైట్ ఒక లెక్క కట్టి ఇదంతా క్లియర్ చేస్తున్నాం. సో ఇది ఈ స్పేసు, పూజా గది, సీలింగ్ ఒక ఒక తలంలో ఉంటుంది. ఇక్కడి నుంచి పూర్తిగా ఇంకొక స్టెప్ పైకి ఉంటుందండి. అదంతా ఆయం నుంచి డిరైవ్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఆ రకంగా మనం తూర్పు మధ్య భాగం, యాక్చువల్గా ఇంటి సెంట్రల్ మధ్య భాగం తూర్పు మధ్య భాగం, తూర్పు మధ్య భాగానికి ఈ యొక్క పశ్చిమం డోర్ అనేది పెట్టాం అనమాట. ఇది కొంత గెస్ట్ రూమ్ లాగా ఏదైనా వాడుకోవడానికి ఎవరైనా గెస్ట్ వస్తే. అలాగే బయటికి ఇదంతా కొత్తగా ఎక్స్టెన్షన్ చేసింది. బయటకు వస్తే ఇది ఒక పౌడర్ రూమ్ లాగా ఇచ్చామన్నమాట. గెస్ట్లు ఎవరైనా వస్తే విడిగా వాడుకోవడానికి, ఇంటితో సంబంధం లేకుండా. సో ఈ రకంగా ఈ ఎక్స్టెన్షన్లోని మెట్లు అవన్నీ తీసుకొని వాయువ్యంలో ఒక స్పేస్ క్రియేట్ చేసామండి. ఎందుకంటే పెద్ద పెద్ద ఫ్యామిలీస్ స్పెసిఫిక్గా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు వంట వండుకోవడానికి కావాల్సిన స్పేస్ని ఇక్కడ వాయువ్యంలో ఇవ్వడం జరిగింది. ఆ రకంగా చూడండి, వెస్ట్ టు ఈస్ట్ అనేది సూత్రా లైన్స్, అంటే సోమసూత్ర లైన్ ఏ రకంగా పాస్ అవుతుంది. ఇవన్నీ ఒక పాత ఇంటిని కొత్త ఇంటిని రెండింటిని కలగలుపుతూ ధర్మాన్ని నీట్గా త్రీ డైమెన్షనల్లో మనం ముందే డిజైన్ ఉన్న ఎగ్జిస్టింగ్ ఇంటిని తీసుకొని మారిస్తే ఏ రకంగా అవుతుంది అనేటటువంటి అంతా క్లియర్గా తెలియచేసి మనం చేసాం. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది వాయువ్యంలో బెడ్రూమ్ అనమాట. ఇదంతా కొత్తగా కట్టిందే. ఈ గోడ పాతది, ఈ కొత్తగా ఈ కట్టింది, ఈ వాష్రూము, ఇవన్నీ ఎక్స్టెన్షన్స్లో తీసుకున్నామండి. ఈ రకంగా మోస్ట్లీ ఎక్కడా పార్లు బయటపడకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం ఈ యొక్క డిజైన్ చేయడం అనేది జరిగిందండి. సో ధర్మబద్ధంగా ఈ రకమైన సర్వీసెస్ కావాలి అనుకునే వాళ్ళు నన్ను మీరు సంప్రదించవచ్చు. Seven eight nine three eight two three triple two. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ పోస్ట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ అయినా చెప్తాను, లేదా ఒక వీడియో రూపంగా అయినా మీకు నేను బదులిస్తాను. Thank you very much.